అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. చిక్కుడు ఆలు కర్రీ చేశానండి. సూపర్గా ఉంది, చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా నేను ఎలా చేసానో చూసేద్దామా. స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి నూనెలో కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చిక్కుడుకాయలు, ఆలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. అవి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి కాస్త మూత పెట్టి ఉడికించుకోవాలి. నూనెలో మంచిగా మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఆ తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి కారం పొడి వేసేసుకోవాలి. కారం పొడి వేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించి ఆ తర్వాత మూత తీసి కొంచెం ధనియా పౌడర్ వేసేసుకోవాలి. అది కూడా కలిపేసి ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకోవాలి. ఆ తర్వాత మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలిపేసి కొన్ని వాటర్ వేసుకోవాలండి. కొన్ని వాటర్ పోసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మరొకసారి కలిపి కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ my channel తప్పకుండా. Thank you friends.